I think ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు uh, ఇది ఒక చాలా చాలా మంచి సినిమా రాబోతుంది. I'm very very happy with this film.
ఈ తలకాయ తీసేస్తా.
Vijay సార్తో
ఎడిట్లో తీసేస్తా.
ఒక మూవీ ఆల్రెడీ నేను కలిసి చేశాను, నైన్టీన్ వన్ ఏ అని. ఈరోజు ఆ ఫిలింది three years of release of nineteen one A sir, you know you remember today is the yeah today is the day of release of nineteen one A, three years before. అప్పుడు అదొక చాలా డిఫరెంట్ సినిమా. దీంతో ఇది నార్త్ అంటే అది సౌత్, అంత డిఫరెన్స్ ఉంది రెండు సినిమాలు. అది చాలా సైలెంట్ సినిమా. ఆమె పడిన ప్రీవియస్ ఫిల్మ్ సైలెన్స్ అందులో చాలా ఎక్కువ ఉంటుంది, ఇందులో అస్సలు ఉండదు. వైలెన్స్ ఎక్కువ ఉంటుంది, సైలెన్స్ ఉండదు. కానీ అది చేస్తున్నప్పుడు మేము అప్పుడే మాట్లాడుకున్నాం, ఆ, మేము కలిసి ఒక సినిమా చేయాలి, ఏదైనా ఒకటి ఎక్స్ప్లోర్ చేయాలని. In what we could have done, I think ఇది this is the best film that we could have done together. And దీనికన్నా మేము ఆ కెమిస్ట్రీని లేదా పర్ఫార్మెన్స్ని ఎక్స్ప్లోర్ చేయడం చాలా కష్టం. This is the most beautiful way that we could have explored. So really really happy. Pandiraj sir అంటే చాలా మ్, చాలా టాలెంటెడ్ ఆయన రైటింగ్లో కానీ.